హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మనకు చాలామంది రైతులు అయితే నన్ను చాలామంది అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే, ఈ నల్ల తామర పురుగు ఎర్ర నల్లి సమస్య అనేది చాలా విపరీతంగా ఎక్కువ అవుతుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో వచ్చిన కొసలు అనేది మారుతున్నాయి. అలాగే మనకు అక్కడక్కడ ఈ పూతలో మనం నల్ల తామర పురుగు అనేది ఎక్కువగా ఉంది అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో అందుకోసం అయితే నేను ఒక బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే రెండు రకాల కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఒకటి మనకు ఎక్కువ ధరలో పడే మందు గురించి అయితే ఒకటి చెప్తాను. అలాగే మనకు తక్కువ ధరలో వాటి నల్లి నల్ల తామర పురుగు పనిచేసే ఒక కాంబినేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ ఎక్కువగా నల్ల తామర పురుగు సమస్య కానీ, ఎర్ర నల్లి సమస్య కానీ, పసుపు నల్లి సమస్య కానీ ఉంది అనుకుంటే మీరు ఖచ్చితంగా అయితే ఈ రెండు కాంబినేషన్స్ అయితే వాడుకుంటే మీకు ఒక 90% అయితే కంట్రోల్ అవుతుందన్న. సో పూర్తిగా అయితే కాకుండా మనకు వాటి డ్యామేజ్ అనేది మనకు ఎక్కువగా మొక్కలపైన ఎక్కువగా ఉండకుండా వాటిని 90% వరకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ఈ రెండు స్ప్రేయింగ్లు అయితే మీరు వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒకటి మనకు ఎక్కువ ధరలో ఎక్కువ అంటే మనకు దాదాపుగా ఒక ఎకరానికి కొద్ది వరకు 2000 పైన పడే అవకాశం ఉంటుంది. సో మనకు రెండో స్ప్రేయింగ్ వచ్చి తక్కువ ధరలో ఒక 1500లో ఒక కాంబినేషన్ అయితే సెట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్స్ అయితే పూర్తిగా వీడియో పూర్తిగా చూసి డోస్తో సహా అయితే చెప్తాను, పూర్తిగా అయితే చూడండి. మీకు ఆ పూర్తిగా చూసిన తర్వాత మీకు ఇంకా వాటి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే అప్పుడైతే కామెంట్ చేయండి. సో వీడియోని చూడకుండా చాలామంది రైతులు అయితే వాటికి సంబంధించి కాంబినేషన్ కామెంట్స్ అయితే అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కరైతే వీడియో చూసిన తర్వాత అడిగితే నేను కామెంట్కి అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ మాత్రమే. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. మనకి ఎర్రనల్లికి నల్ల తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉందనుకున్నట్లయితే మనకు ఒక కాంబినేషన్ అయితే మనకు సో ప్రధానంగా అయితే ఈ రెండు రెండు కాంబినేషన్లు స్ప్రే చేస్తే కొద్ది వరకు పెట్టుబడి అనేది ఎక్కువగానే అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఒకే ప్రోడక్ట్ని స్ప్రే చేస్తే కొంచెం తక్కువలోనే అవుతుంది. సో ఏదైనా ఏ ప్రోడక్ట్లో అయినా కూడా రెండు రెండు కాంబినేషన్స్ వాడుకునేటప్పుడు కొంచెం ప్రైజ్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది, రైతులు గమనించుకోగలరు. సో అందుకోసం అయితే మొదటగా అయితే ఈ నల్ల తామర పురుగు అనేది మనకు ఎక్కువగా ఉండడం వల్ల ఈ పూత దశలో ఉంటే పూత అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కువగా నల్ల తామర పురుగు పూతలో ఉండి ఆ పుప్పటి రేణువులు అనేది చెడు కిందకి రాలిపోయే విధంగా అయితే చేసే విధంగా చేస్తాయి. కాబట్టి పూత కాత ఈ నల్ల తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా అయితే రాలిపోయే అవకాశం ఉంటుంది. సో వాటిని కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ మందు ఏంటంటే మనకు ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది shinwa అండి. సో మనకి shinwaలో వచ్చి టెక్నికల్ అనేది ఫ్లుక్సామెటామైడ్ అనేది మనకి ఇందులో టెక్నికల్ అనేది 10% ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ ఫ్లుక్సామైటామైడ్ అనేది మనకి ఈ నల్ల తామరకు పనిచేసే the best మందుల్లో అయితే ఈ ఫ్లుక్సామైటామైడ్ అనే టెక్నికల్ అయితే బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో వీటిని మనకు తామర పురుగు సమస్యకి అలాగే నల్ల తామర పురుగు సమస్యకి అయితే వీటిని మనకు రూపొందించడం జరిగింది ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళు. సో దీన్ని మనమైతే ఈ నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు తామర పురుగులు కూడా కంట్రోల్ అవుతుంది. దీనితో పాటు మనకు ఈ మిరప పంటలో వచ్చి కాయతొలుచు పురుగు ఉన్నా కూడా మాకు మొదటి దశలో పురుగు సమస్య కొద్ది వరకు ఉందనుకుంటే ఈ పురుగును అన్ని రకాల పురుగు సమస్యలను కూడా ఇది కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది ఈ shinwa అనేది. సో ప్రతి ఒక్కరైతే ఇది ఒక్కటి స్ప్రే చేయడం వల్ల మనకు 3 రకాల సమస్యలు అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఇదేంటంటే మనకు బ్లాక్ త్రిప్స్ అనేది నల్ల తామర పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. సో దీన్ని పూత దశలో స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు వచ్చిన పూత మొత్తం పిందెగా సెట్ అవ్వడానికి, కాపు పడడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే పూత దశలో ఉందనుకుంటే ఖచ్చితంగా అయితే ఈ shinwa అయితే కన్ను వాడుకోండి. మంచిగా పూత అనేది పిందెగా మారడానికి ఇది ఎక్సలెంట్గా అయితే దోహదపడుతుంది. సో shinwa అయితే మనము ఒక ఎకరానికి 160 ml అయితే డోస్ పరంగా అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో దీని కాంబినేషన్లో అయితే మనకు ఈ నల్ల తామర పురుగు కానీ, పురుగు సమస్యకు కానీ, అలాగే మనకు ఈ కాప్ సెట్టింగ్ కానీ దీన్ని అయితే వాడుకుంటున్నాము. సో దీని కాంబినేషన్లో మనకు ఎర్రనల్లి సమస్య ఉంది అనుకుంటే సో దీని కాంబినేషన్లో ఇంకో ప్రోడక్ట్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాదాపుగా అయితే మనకు shinwa అనేది ధర అనేది కూడా మీకు ఎగ్జాక్ట్ ధర కాకుండా కొంచెం అటు ఇటుగా అవగాహన కోసం అయితే ఒక ధర అయితే చెప్తాను. shinwa అనేది మనకు ఒక 1800 నుంచి 1900 రూపాయలకైతే వివిధ మార్కెట్లలో అయితే మనకు shinwa అయితే లభిస్తుంది. సో ఒక్క shinwa వల్లే మనకు అంత ధర పడే అవకాశం ఉంటుంది. సో అది మనకు 4 రకాల మేలు అయితే చేస్తుంది రైతుకైతే. పురుగు సమస్యకి, నల్ల తామర పురుగు సమస్యకి, అలాగే మనకు తామర పురుగు సమస్యకి, అలాగే పూత వచ్చిన పూత అనేది రాలిపోకుండా మనకు కాప్ సెట్ అవ్వడానికి కూడా the best మందుగా అయితే shinwa అయితే చెప్పుకోవచ్చు. సో ఈ 4 వర్కింగ్స్ అయితే చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే shinwa అయితే వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో అయితే మనకు ఒక 1900 రూపాయలు పడే అవకాశం ఉంటుంది. ఇది వచ్చి 1800 నుంచి 1900 రూపాయలు. సో దీని కాంబినేషన్లో అయితే మనం ఏం వాడుకోవాలంటే ఈ ఎర్రనల్లి సమస్య ఉంది అనుకుంటే మనకు ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది మనకు kunochi అని దొరుకుతుంది. సో అది కూడా మనకు ఇది వాడుకోవచ్చు దీని కాంబినేషన్లో అయితే. సో మనకి ఈ kunochi అన్లో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఇందులో సైనోపైరఫిన్ అనేది మనకు 30% ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఇది వచ్చి మిరప పంటలో ఎన్ని రకాల నల్లి, సో ప్రధానంగా అయితే ఈ ఎర్ర నల్లి కానీ, పసుపు నల్లి కానీ, వివిధ రకాల ఎన్ని రకాల నల్లి జాతులు ఉంటే అన్ని రకాల నల్లి జాతులకి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఓన్లీ నల్లి మీదనే కాకుండా మనకు నల్లి దశ, నల్లి యొక్క గుడ్డు దశ నుండి పిల్ల దశని, అలాగే మనకు అన్ని దశలను, నల్లి యొక్క అన్ని దశలను కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది మనకు kunoch అయితే వర్క్ చేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనకు ఈ ఎర్ర నల్లి సమస్య కానీ పసుపు నల్లి సమస్య కానీ ఎక్కువగా ఉధృత ఉంది అనుకున్న టైం లైట్గా ఉందనుకుంటే ఒక 100 ml అయితే వాడుకోండి. సో మనకు ఇది ఉధృత అనేది ఎక్కువగా ఉంది, మనకు డ్యామేజ్ అనేది పొలం అనేది డ్యామేజ్ ఎక్కువగా అయింది అనుకుంటే ఒక 120 ml అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఈ కునోచిన్ అయితే. సో మనకి shinwa వాడడం వల్ల మనకు కాప్ సెట్ అవుతుంది నల్ల తామర పురుగు సమస్య. అలాగే మనకు అధికంగా కాప్ సెట్ అవ్వడానికి ఇది ఎక్సలెంట్గా అయితే దోహదపడుతుంది. సో అది వచ్చి మనకు shinwa అయితే ఒక 1800 నుంచి 1900 రూపాయలకు పడుతుంది. ఇది వచ్చి మనకు ఈ kunochi అనేది మనకు నల్లికి వాడుకోవాలనుకుంటే మీరు ఇది వచ్చి మనకు ఒక 120 ml వాడుకుంటే మనకు ఈ 120 ml ధర వచ్చి మనకు ఒక 900 నుంచి 1000 రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ నల్ల తామర పురుగు సమస్యకి ఎర్ర నల్లి సమస్య ఉంది అనుకుంటే ఈ కాంబినేషన్ పరంగా అయితే మీరు వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు వాడుకోకుంటే మీకు ఈ దీంతో పాటు ప్రధానంగా అయితే ఈ నల్ల తామర పురుగు సమస్య పాటు మీకు దోమ సమస్య ఉంది, ఈ ఎర్ర నల్లి సమస్య అనేది లేదనుకుంటే దీని కాంబినేషన్లో అయితే మనకు ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ అని దొరుకుతుంది. సో మనకి హెర్క్యులస్లో మనకు డైఫెన్థ్యూరాన్ అనేది మనకు 40%, అస్టామిప్రైడ్ అనేది మనకు ఉండడం జరుగుతుంది. సో మనకి హెర్క్యులస్ అనేది మనకు దోమ, తెల్ల దోమ సమస్య అనేది ఎక్కువగా ఉందనుకుంటే తొందరగా దోమని 90% తొందరగా ఫాస్ట్గా కంట్రోల్ చేయాలంటే మనకు ఈ హెర్క్యులస్ అనేది the best మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ shinwa కాంబినేషన్ అయితే లో ఆ హెర్క్యులస్ అయితే వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది దోమ సమస్య ఉంటే. సో నల్ల తామర పురుగు సమస్య, దోమ సమస్య, అక్కడక్కడ వైరస్ సమస్య కనిపిస్తుందంటే ఖచ్చితంగా అయితే shinwa hercules అనేది వాడుకోండి. సో ఈ హెర్క్యులస్ని అయితే మీరు ఒక ఎకరానికి 250 గ్రాములు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మనకి shinwa hercules కాంబినేషన్లో వాడాలనుకుంటే మీరు ఇది వచ్చి మనకు ఒక హెర్క్యులస్ అనేది మనకు ఒక 650 నుంచి మనకి 700 రూపాయలకి ఒక 250 గ్రాములు అయితే లభించడం జరుగుతుంది. సో ఈ రెండు కాంబినేషన్ అనేది మనకు దాదాపుగా ఒక 2500 వరకు ఈ కాంబినేషన్ అనేది అవ్వడం జరుగుతుంది. సో ఈ విధమైన వైరస్ సమస్య, బొబ్బరి సమస్య అనేది కనిపిస్తుంది అనుకుంటే ఈ shinwa hercules అయినా కూడా వాడుకోవచ్చు. సో మీకు ఈ సమస్యను బట్టి ఈ రెండు కాంబినేషన్స్ అయితే వాడుకోండి. సో మొదటికి ఇవి అనేది మనకు ప్రైస్ అనేది ఎక్కువ అవుతున్నాయి కాబట్టి మనకు నెక్స్ట్ ఈ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏం స్ప్రే చేయాలని తెలుసుకున్నట్లయితే మనకు తక్కువ ధరలో ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వెంటనే మనకు దాదాపుగా ఒక 6 నుంచి 7 రోజుల్లో అయితే మళ్ళీ ఒక స్ప్రేయింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. నల్లి సమస్య ఉంటే నల్లికి, దోమ సమస్య ఉంటే దోమకైతే. సో అదంటే మళ్ళీ ఏం చేయాలంటే మనకు తక్కువ ధరలో అయితే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన దోమ సమస్యకి, అలాగే మనకు తెల్ల దోమ సమస్యకి, తామర పురుగు సమస్య ఉందనుకుంటే ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అయితే తీసుకోండి. ఒక 100 గ్రాములు అయితే ఒక ఎకరానికి డోస్ పరంగా అయితే తీసుకోండి ఈ పోలీస్ అనేది. ఇందులో ఫిప్రోనిల్ అనేది మనకు 40%, ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 40% అయితే ఉండడం జరుగుతుంది.
సో మనకి నల్ల తామర పురుగుకి తక్కువ ధరలో ఎలాంటి మందు పనిచేస్తుందంటే మనకు టెక్నికల్ పనిచేస్తుందంటే అది ఒక ఫిప్రోనిల్ మాత్రమే అండి. సో మనకి ఈ పోలీస్ని అయితే మన పోలీసులో వచ్చి ఫిప్రోనిల్ అనేది మనకు ఉంది కాబట్టి మనకు మంచిగా నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది. సో ఇందులో పాటు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు ఉండడం వల్ల మనకు అడ్మైర్ టెక్నికల్ అనేది ఇందులో ఉంది. దోమకు కూడా ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ పోలీస్ని అయితే ఒక ఎకరానికి 100 గ్రాములుగా పరంగా అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు సారీ అండి, ఈ పోలీస్ కాంబినేషన్లో అయితే ఏం వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే సో ఇందులో వచ్చి ఈ నల్లి సమస్యకు ఉంటే ఖచ్చితంగా అయితే దీంట్లో మనకు ఈ కోర్టివా కంపెనీ కింద మెగిస్టార్ని అయితే వాడుకోండి. సో నేనైతే ఈ కాంబినేషన్లో అయితే వాడాను. సో ఈ మెగిస్టార్ కూడా మనకు నల్లిలను మనకు కొద్ది ఇంతకు ముందు వాటి వల్ల మనకు ఈ kunochi అలాగే shinwa వల్ల కొద్ది వరకు నల్లి అనేది కొద్ది వరకు మిగిలి ఉంటే సో ఈ రెండింటి కాంబినేషన్ స్ప్రే చేస్తే మనకు ఈ మెగిస్టార్ను వాడుకోవడం వల్ల ఇది కూడా మనకు నల్లికైతే ఎఫెక్టివ్గా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఈ పోలీస్ అలాగే మెగిస్టార్ కాంబినేషన్ అనేది కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ కాంబినేషన్ అయితే మనకు తక్కువ ధరకే అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒక 1500కే మనకు ఈ రెండింటి కాంబినేషన్ అయితే 1500 కంటే తక్కువ ఒక 1300కే ఈ రెండింటి కాంబినేషన్ అయితే మనకు లభిస్తుంది. సో ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే మీరు వాడుకోండి, మీకు 90% అయితే ఈ నల్ల తామర పురుగు సమస్య, దోమ సమస్య, అలాగే మనకు ఈ ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్య అనేది ఖచ్చితంగా అయితే కంట్రోల్ అవుతుంది. ఈ కుసలు మాడేది అనేది కూడా మనకు కొద్ది వరకు పూర్తిగా అయితే కాకుండా కొద్ది వరకు తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ రెండింటి కాంబినేషన్ ప్రకారంగా అయితే మీరు వాడుకుని మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియో అనేది మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది అనుకుంటే ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని మాత్రం లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది, రైతులు గమనించుకోగలరు. సో వీడియోని మాత్రం ప్రతి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.